హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక video చూశానండి. ఒక వీడియోలో ఒక పార్టీకి, ఏదో ఒక పార్టీకి సంబంధించిన ఒక మహిళా నాయకురాలు రాష్ట్రంలో ఇలా మాట్లాడడం తప్పు, ఇట్లా బూతు పదాలు కానీ అవి వాడకూడదు అంటూ వైఎస్ఆర్సీపీ నాయకుల గురించి మాట్లాడడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు, దీనికి స్వస్తి పలకండి. అలాగా మాట్లాడడం, తిడుతూ మాట్లాడడం వ్యక్తిగతంగా అది అని చెప్పింది. సేమ్ అదే వీడియోలో ఆవిడే, మరి ఆవిడ పేరేంటో ఆవిడ ఎవరో నాకు తెలీదు, ఆవిడే అంటే ఆ video చూశాను కాబట్టి చెప్తాను, ఆవిడే సేమ్ ఆవిడే YCP వాళ్ళని మరి అది ఎవరిని తిట్టి, రాంబాబుని తిట్టిందా, మరి వైఎస్ని తిట్టిందా, ఒక్కొక్కరిని తిట్టిందా తెలీదు. నా నోటితో చెప్పలేని పదాలు, ఎల్ కొడక అని ఇంకా ఏమేమో అసలు దారుణంగా. ఆవిడే ఇక్కడేమో నీతులు చెప్పడం, ఆ వెనకాల ఆవిడే తిట్టడం. ఏంటి, దేనికి సంకేతం? ఎవరు చెప్తున్నారు మీరు నీతులు? పతితుల్లాగా మాట్లాడుతున్నారు మీరు. ఎవరో ఆవిడెవరో నాకు తెలీదు. పాదాలకు నమస్కారం.